కనీసం నువ్వు నాకు నూనె ఇవ్వలేదు, కనీసం నువ్వు నన్ను దగ్గరికి తీసుకొని, మనం ఇప్పుడు ఇంటికి వచ్చినాం, ఇంటికి రాగానే కలిసినప్పుడు ఇట్లా హత్తుకొని అన్నా బాగున్నావా అని చెప్పేసి అనుకుంటాం.
వాటేసి
అది కూడా ఏం చేయలేదు. కానీ ఈమె అన్నీ చేసింది. నువ్వు గొప్ప, ఆమె గొప్ప. ఆ పాపాత్మురాలే, కానీ అయినప్పటికీ కూడా నీకంటే నన్ను ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఇవన్నీ చేసింది.
ఆమేన్.
నువ్వేదో పిలిచినావు, పేరుకే పిలిచినావు.
ఆమేన్.
ప్రియమైన బిడ్డలారా, పేరుకే పిలిచింది కానీ నువ్వేం చేయలేదు. కానీ ఏమే అన్నీ చేసింది. విస్తారంగా ఎందుకు చేసిందంటే ఆమె దేవుణ్ణి ప్రేమించింది కాబట్టి ఆ పనులన్నీ చేయగలిగింది. ఆమె దేవుణ్ణి ప్రేమించడం వల్ల ఇప్పుడు ఆమెకు జరిగిన విషయం ఏంటి తెలుసా? ఆమె పాపాత్మురాలు కదా, ఎన్నో పాపాలు చేసింది కదా, ఎన్నో తప్పులు చేసింది కదా, ఎన్నో దోషాలు చేసింది కదా, ఎన్నో అతిక్రమాలు చేసింది కదా. అయితే దేవుడు అంటున్నాడు కదా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే దేవుడు అంటున్నాడు కదా, వారి యొక్క పాపాలు, ఇంతకుముందు నువ్వు ఒకవేళ పాపాత్మురాలు అయి ఉండొచ్చు, ఇంతకుముందు ఒకవేళ నువ్వు క్రియల ద్వారా, తలంపుల ద్వారా, ఏంటి ఆలోచనల ద్వారా ఒకవేళ పాపాలు చేసి ఉండొచ్చేమో, దేవునికి వ్యతిరేకంగా బ్రతికుండొచ్చేమో. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ప్రేమించడం మొదలు పెడతావో నీ విస్తారమైనటువంటి పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. ఆమేన్.